త్రిపుర ఇంటికి ఒక దంపతులు వచ్చి ఇలా అంటూ ఉంటారు. నేను నా భార్య ఇద్దరం గొడవలు పడుతున్నాము. మా ఇద్దరికి మీరే ఎలాగైనా సరే తీర్పు చెప్పండి. నా భార్య నాకు వద్దు. తను నాకు ఒక రాక్షసిలా కనిపిస్తుంది. నా భార్యను నేను ఇక భరించలేను. తనతో నాకు విడాకులు కావాలి అని చెప్పి అతను అంటాడు. దాంతో ఆమె అయితే లేదమ్మా, నేను అతన్ని వదులుకోలేను అని చెప్పి ఆమె అంటూ ఉంటుంది. ఇక ఇదంతా విని దేవా అయితే నువ్వు వదులుకోవాలనుకుంటున్నావు కదా, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, వెంటనే నీ భార్యకి విడాకులు ఇచ్చేయి అని చెప్పి అంటాడు. దాంతో మిధున అయితే ఏంటి విడాకులు ఇస్తారా, ఆగండి, అసలు నువ్వు భార్య అంటే ఏమనుకుంటున్నావు, తను ఇంట్లో నుండి వెళ్ళిపోతే నువ్వు సంతోషంగా ఉంటాననుకుంటున్నావా, అది చాలా పొరపాటు. భార్య అంటే ఏమనుకుంటున్నావు, నీ కన్న తల్లి లాంటిది, తను కానీ ఇంట్లో నుండి వెళ్ళిపోతే నువ్వు ఏడుస్తావు తెలుసా నీకు ఆ విషయం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా నవ్వుతూ ఉంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక మిధున అయితే భార్య ఎలాంటిదో ఏంటో అని చెప్పి మొత్తం అంతా కూడా వివరిస్తూ ఉంటుంది. భార్య అంటే ఏంటో నీకు తెలియదు, భార్య గురించి నీకు తెలిసేలా చేస్తాను అని చెప్పి మొత్తం అంతా కూడా వివరిస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అతనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇదంతా చూసి త్రిపుర అయితే చాలా సంతోషిస్తుంది. మిధున లాంటి కలుపుకోడు మనిషి ఉంటే చాలా కుటుంబాలు కలిసే ఉంటాయని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మిధున అయితే అతను అతని భార్యని వదలకుండా ఉండడానికి మంచి మాటలు చెబుతూ ఉంటుంది. దాంతో అతనైతే ఒక్కసారిగా కనుమరుగయ్యి ఇలా అనుకు ఇలా అంటూ ఉంటాడు. నన్ను క్షమించండి అమ్మా, భార్య గురించి ఎంత గొప్పగా చెప్పారు, భార్యని కన్న తల్లితో పోల్చారు, కన్న తల్లి భార్య ఇద్దరూ సమానమే అని నాకు అర్థమైంది. ఇంకెప్పుడు నేను ఇలా మాట్లాడను, నా భార్యను వదిలి నేను ఉండలేను అని చెప్పి అంటాడు. అది విని దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళిద్దరూ అయితే కలిసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. Please subscribe.